వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దని ఇట్లా మాటలు చెబుతూ నిన్ను ఎక్కడికి తీసుకుపోతాడు? మంచి పేర్లు పెడతాడు. నా పాప, నా కోన, నా పెన్నిదానమా, రాజిత సుగుణై, మన అమ్మ నాయన పేరుతారు అట్లా పేర్లు, నా బంగారు కొండ అని చెప్పిందే 10 సార్లు చెప్పి చిన్నగా తీసుకొని పోతాడు.
పెట్టరు.
ఎక్కడికి? శ్రీకైవల్య పదవికి. ఏ పదవికి?
శ్రీకైవల్య
ఆ పదవికి తీసుకొని పోయి నీకు అప్పుడే సద్యోజాత ముక్తిని ప్రసాదిస్తాడు గురువు. ఏ ముక్తిని?
సజ్జోదాతము.
సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య సాస్తిత్వ ముక్తులు కాకుండా అప్పటికప్పుడే ముక్తి. మనం ఇప్పుడు నీళ్లు తాగితే దప్పి వారానికి తీరిపోతుందా, నెలకు తీరిపోతుందా?
క్షణంలోనే
అప్పుడేనా? నేను నెల 2 నెలలు అనుకుంటా అంటే పొరపాటు అయితే. ఆకలి అయ్యింది, అన్నం తింటే ఎప్పుడు తీరిపోతుంది ఆకలి? తిన్నప్పుడే, ఆలస్యమే ఉండదు. దరిద్రం ఉంది, 10 లక్షలు 20 లక్షలు అప్పు ఉంది, చాలా ఇబ్బంది పడతాము. 3 కేజీలు బంగారు దొరికింది, దరిద్రం ఎన్నాళ్ళకి తీరిపోతుంది? అప్పుడే తీరిపోతుంది. అంటే ఈ అజ్ఞానము కూడా గురువాక్యం ఎవరైతే వింటున్నారో శతపత్రాప్తుని పొడగని అతిరయమున తిమిరమనిగి అగుపడదట్ల తులిత గురుకృప కలిగిన. గురుకృప కలిగింది అనుకో సెకండ్లలోనే అప్పటికప్పుడే ముక్తి వచ్చేస్తుంది. బొలిపేస్తానే చీకటి ఎట్లా పోతుందో గురువాక్యం మన హృదయంలో అర్థమైతానే అక్కడ ఉండే అజ్ఞాన అవివేకాలన్నీ కూడా తొలగిపోతాయి.
పోతుంటాయి,
అందుకే గురువు మినహా సృష్టిలో పార్వతి గొప్ప వస్తువు సద్యోజాత ముక్తిని ప్రసాదిస్తాడు గురువు.
ఇంకేం లేదు.
ఆ గురుస్వరూపం నేను కూడా తెలుసుకోవాలి స్వామి, దాని గురించి చెప్పు అని అడుగుతారు. ఎవరు?
పార్వతీదేవి
ఆమెకు ఉత్సాహం కలిగింది, తొందరగా తెలుసుకోవాలని ఆరాటపడింది. ప్రపంచ భోగభాగ్యాలపైన అన్నిటిపైన కూడా రాగము నశించింది. ఏమైంది?
రాగము నశించింది.
మనము కూడా ఈ వేదాంతానికి అర్హులము కావాలి అంటే ప్రపంచ రాగము తప్పిపోవాలి, తగ్గిపోవాలి, పూర్తిగా నాశనము కావాలి. ఏ రాగము? నిర్మలంగా ఉండాలి. గురువు నేను అడిగితే జన్మనిచ్చాడా? ఈ కుటుంబం ఇచ్చాడా? ఈ గురువుని ఇచ్చాడా? నా ప్రాప్తములు అన్నీ ఉండి నాకు లభించాయి, ఉండేది ఉంటుంది, వచ్చేది వస్తుంది, నేను తహతహలాడకూడదని ముందు మనం మొట్టమొదట నిర్మల చిత్తాంతఃకరణం కలిగి ఉండాలి. ఏముండాల?
చిత్తహంకారం
నిర్మల హృదయం.
అది ఎవరికి లేదు,
మీరు తాపత్రయం పెట్టుకోకూడదు, అవి ఇవి కోరికలు కోరుకోకూడదు.
అదే ఎక్కువ, ఇది లేదు.
మనం ఎప్పుడూ బోధ సుఖాన్ని అనుభవించాల. వస్తు సుఖము నశించిపోతుంది. ఏ సుఖము?
వస్తునిచ్చింది.
అది శాశ్వతంగా ఉండదు. శరీరమే శాశ్వతంగా సుఖాన్ని ఇవ్వలేదు మనకు. మీ శరీరాలు ఇస్తాయేమో కానీ నా శరీరము ఒక రోజు నిద్ర మేలుకోలేదు, 6 గంటల ఆకలికి తట్టుకోలేదు, అప్పుడే ఎంట్రుకలు తెల్లబడిపోతున్నాయి, శరీర పటుత్వం అంతా తగ్గిపోతూ ఉంది, ఇట్లా కాళ్ళతో కూర్చోలేను గంట గంటలు, నా శరీరమే నా మాట వినడం లేదు. ఏది?
ఇంకా భార్య వింటుందా, పిల్లలు వింటారా, ప్రపంచం వింటారా, ఎందుకు వచ్చిన గొడవలేని అన్నిటిపైన రాగము నశింపజేసుకొని నేను నిమిత్త మాత్రుని,
నిమిత్త మాత్రం
నాకు సర్వాధికారాలు లేవు, నేను దేన్ని రక్షించుకోలేను, భక్షించుకోలేను, ఎందుకు వచ్చిన తాపత్రయమని నిర్మలంగా ఉండాలి. ఆ స్వామి ఎట్లున్నాడు అట్లా ఉండాలి.
అది
నిర్మలంగా ఉన్నాడా లేదా? ఈ స్వామి ఎట్లున్నాడు? ఆ రమణ స్వామి దంపతులు ఎప్పుడు చూసినా వాళ్ళ 32 పనులు కనపడతాయి నాకు ఈ స్వామివి. మనవన్న 3-4 కన అంత బాగా నవ్వుతాడు మహానుభావుడు. చూడు, కొరుకు పనులు, కోర పనులు, నములు పనులు చూడండి కావాలంటే ఆయన మొత్తం కనపడతాయి. అట్లా నిర్మలంగా నవ్వుతూ హాయిగా ఉండాలి. ఎట్లుండాలా? ఆ రమణమ్మ తల్లికి కూడా ముక్కాలు బాగా కనపడతాయి. భార్య ఎంత తెల్లగా ముత్యాల వల్లే అట్లా ముఖము కలకలకలలాడుతూ ఉండాలి. ఎప్పుడు అమావాస్య ముఖాలు, దరిద్ర ముఖాలు, లౌకిక జనుల వల్లే మనం ఉండకూడదు. అద్భుతంగా ఉండాలి. అవునా కాదా?
అవునవును.
హృదయము నిర్మలంగా ఉండి కూర్చొని బోధ వినాల. ఈర్ష్యా ద్వేషాలు పనికిరావు, అసూయ పనికిరాదు. నాకుండేది నా గురువు ఇచ్చినాడు చాలు అని చెప్పి తృప్తి ఉండాలి. ఎవరికి? ఇప్పుడు పార్వతమ్మ తృప్తి పడింది. అంత గొప్ప గురువుని గురించి నేను తెలుసుకోవాలి, తెలుసుకోకుండా పోతే వేస్ట్ కదా జన్మ అని చెప్పి పార్వతమ్మ కూర్చొని క్రింద గురువుకు పాదాలు ఒత్తుకుంటూ చెప్పమంటే గురువు అప్పుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నాయనా, గురు స్వరూపము సామాన్యమైంది కాదు ఓ పార్వతి, అండపిండ బ్రహ్మాండాలను ప్రకాశింపజేసేదే గురుస్వరూపం. ఎట్లుంటుందో చెప్తా విను. ఇప్పుడు మేము గురువులం కాబట్టి ఈ శ్లోకం బాగా వినాలి. మీరు ఒకవేళ విన్నా వినకపోయినా గురువులమైన మేము విని హృదయంలో పెట్టుకోవాలి. శ్రీమత్కారుణికం మహాగుణ నిధిం పూర్ణ ప్రభాభాసురం. గురుస్వరూపం ఎలా ఉంటుందో ఇందులో 16 గుణాలతో చెప్తున్నాడు. శ్రీమత్కారుణికం, కరుణ, శ్రీమత్ కరుణ అనేది విశేషంగా చెప్తాడు గురుగీతల్లో పదాలు. విశేషం అంటే గొప్పగా వర్ణించడం. మన హృదయంలో మనము లఘువులైపోవాలి. ఏమైపోవాలి?
లఘువులు.
గురువునే ఘనంగా పదిలపరుచుకోవాలి. గురువును ఘనపరచాలి, సృష్టిని ఘనపరుచుకోవాలి. హృదయంలో ఎవరెవరిని ఘనపరచాలి?
గురువుని.
సృష్టిలో భార్యను, పిల్లలను, తల్లిదండ్రులను, అత్తమామలను, ఆటో డ్రైవర్లను, చెప్పులు కుట్టే వాళ్ళను అందరినీ కూడా నీకంటే ఎక్కువగా వాళ్ళందరినీ గురువుగా భావించుకోవాలి. నువ్వు అందరినీ ఘనపరిచితే వాళ్ళందరూ నిన్ను ఘనపరుస్తారు. అందరినీ మనం లఘుపరిస్తే వాళ్ళు నిన్ను ఒకసారి లఘుపరచరు, 100 సార్లు లఘుపరుస్తారు.
లఘువులు. అదే
ఇప్పుడు మనము ఆ పరశురామార్యులు ఉన్నారు, మీరు పెద్దలు, పూజ్యులు, సర్వజ్ఞులు, సర్వోత్తములు, పరిపూర్ణ బోధులు, మహా నిష్ణాతులు అని బలపరిచినామనుకో, ఆ బ్రహ్మానంద రెడ్డి వచ్చినాడా లేదా అంటాడు. అవునా కాదా? నేను లఘుపరిచినాను అనుకో, ఆ స్వామి కోపం ఎక్కువ, అప్పుడప్పుడు సిగరెట్లు తాగుతాడు, గురువు అట్లా చేయించున్నా ఇట్లా చేయించున్నా అన్నాను అనుకో, వాడు బ్రహ్మానంద రెడ్డి ఎందుకు పిలిచినారు అంటారు. అవునా కాదా? ఇక్కడే ఉంది మన మాట మృదువుగా, సరళంగా, సత్యానికి దగ్గరగా, వాస్తవంగా నిన్ను నువ్వు లఘుపరుచుకోవాలి. ఎందుకు చేయాలి? తగ్గించుకొని అందరినీ ఎక్కువగా చూసుకోవాలి. ఇక్కడ ఆ మాటే చెప్తున్నాడు. శ్రీమత్ కారుణికం, గొప్పదైన కరుణ ఉంది ఎవరికి? గురువుకు. గురువు కరుణ లేకపోతే వచ్చి బోధ చెప్తాడా? స్కూళ్ళకి సెలవులు పెట్టి రైళ్లలో నిలబడుకొని బస్సుల్లో బేరం ఆడుకొని కన్న బాధలు పడి.